హాయ్ అండి, welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో కమ్మగా ఉండే క్యాలీఫ్లవర్తో మంచి కర్రీ చూపిస్తాను అండి. ఇది లంచ్ బాక్స్లోకైనా లంచ్లోకైనా అలానే చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. చాలా త్వరగా కూడాను అయిపోతుంది. ఒకసారి తిన్నవాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేస్తారు. అసలు కాలీఫ్లవర్ అంటే కూడాను ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చక్కగా బాగుంటుందండి. ముందుగా నేనైతే కాలీఫ్లవర్ తీసేసుకొని కాస్త కింద ఉన్న కాడనైతే కట్ చేసేసేసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనిని నేను నాకు కావాల్సిన సైజులో అయితే పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. దీనిని మరీ చిన్నగా కాకుండా కాస్త పెద్ద సైజులోనే అయితే నేను కట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ కాలీఫ్లవర్ ఉడికిన తర్వాత, కర్రీ అయిపోయిన తర్వాత మనకి మరి ముక్కలుగా అయిపోకుండా ఇలా కాస్త పెద్ద సైజులో కట్ చేసుకున్నామంటే తినేటప్పుడు ఈ Califlower Kurma చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసేసేసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ల వరకు రాళ్ళ ఉప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేసుకున్నాను. దీనిని స్టవ్ పైన పెట్టేసుకొని నీళ్ళు అయితే మరిగించుకుందామండి. ఈ నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే ఈ నీటిలో వేసేసుకొని మరీ ఎక్కువసేపుగా కాకుండా జస్ట్ 1 నుంచి 2 నిమిషాల వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఎంతకన్నా ఎక్కువగా ఉడికిందంటే మాత్రం కాలీఫ్లవర్ మెత్తగా అయిపోయి మనం కర్రీ చేసేటప్పుడు ఇది గుజ్జు గుజ్జుగా అయిపోతూ ఉంటుందండి. సో జస్ట్ దీనిపైన ఉన్న కెమికల్స్ పోవడానికి, ఏమైనా పురుగులు పోవడానికి మనం నీట్గా ఇలా ఉడికించుకుంటే పచ్చివాసన కూడాను పోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1.5 గరిటె వరకు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కప్ వరకు ఉల్లిపాయలు, అలానే 2 రెబ్బల వరకు కరివేపాకు వేసానండి. ఉల్లిపాయలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఉల్లిపాయలు చక్కగా పసివాసన పోయి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను ఒక 2 పండు మిర్చిని అయితే కట్ చేసి వేసాను. దీంట్లో పండు మిర్చి ఫ్లేవర్ బాగుంటుంది. మీకు నచ్చకపోతే పచ్చిమిర్చినైనా వేసేసుకోవచ్చు. ఇవి వేగుతూ ఉన్న లోపల మనం మిక్సీ జార్లో ఒక 3 బాగా పండిన టొమాటోలు, కొంచెం పచ్చి కొబ్బరి, ఒక 5-6 జీడిపప్పులు, 1.5 టేబుల్ స్పూన్ వరకు పుట్నాలు వేయండి. మీకు పుట్నాలు నచ్చకపోతే ఈ ప్లేస్లో నువ్వులనైనా వేసుకోవచ్చు. వీలైనంత మెత్తగా అయితే దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్టు కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇప్పుడు దీనిని అయితే మనం ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకుంటున్నాను. కలపకపోతే మనకి కింద మాడిపోతూ ఉంటుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనము 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అంటే కారానికి తగినంత కారం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఒక నిమిషం వేగిన తర్వాత మిక్సీ జార్లో మనము కొన్ని వాటర్ వేసుకుందాము అండి. ఆ వాటర్ మొత్తం కూడాను ఈ కర్రీలో వేసుకుందాము. మరి ఎక్కువగా వాటర్ కాకుండా జస్ట్ గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేసేసుకొని ఇది ఉడికి పట్టినప్పుడు దీంట్లో మనం ఉడికించుకొని ఉంచిన కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారము అన్నీ కూడాను ఈ కాలీఫ్లవర్కి పట్టించేలాగా కలుపుతూ అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు కూడాను వేసేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు దగ్గరికి అయ్యే వరకు ఉంచుకుంటే మనకి వేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడాను కాలీఫ్లవర్కి పట్టేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం చేసేది కుర్మా కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు స్టవ్ ఆఫ్ చేసి పెరుగు వేసుకోవాలి అండి. అప్పుడే రుచి బాగుంటుంది. వేడి వేడి వేస్తే పెరుగు అనేది కాస్త పులుపులాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకొని కలిపేసుకుందామండి. కర్రీ అయితే గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. ఫ్రైలు ఇష్టం లేని వాళ్ళు ఇలా చక్కటి గ్రేవీతో కుర్మా చేసుకుంటే ఇష్టంగా తినేసేస్తారు. ఇప్పుడు ఫైనల్గా ఒక గుప్పెడు కట్ చేసిన కొత్తిమీరని అయితే వేసేసి కలుపుకుంటున్నాను. చూడండి, చక్కగా నాన్ వెజ్ కర్రీ లాగా మనకి ముక్కలు ముక్కల్లాగా కనిపిస్తూ కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీ, అన్నం, పూరి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసేయండి.
రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.